ప్రభుత్వ పెన్షన్ పొందుతున్న వారందరికీ ఒక సెన్సేషనల్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక విషయంలోకి వెళ్తే, కేంద్ర టెలికమ్యూనికేషన్ శాఖ డిఓటి తాజాగా ఒక సంచలన నిర్ణయం తీసుకుందండి. పెన్షన్ కార్యాలయాలకు సిసిఏ ఆఫీసర్స్ లెటర్ ద్వారా స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. చాలా కాలంగా పెన్షనర్లు డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ సమర్పించేటప్పుడు ఎదుర్కొంటున్న సాంకేతిక ఇబ్బందులకు ఈ ఉత్తర్వులతో ఫుల్స్టాప్ పడనుంది. అసలు సమస్య ఏంటి? ఎందుకు పెన్షన్ ఆగిపోతుందంటే, ప్రస్తుతం లక్షలాది మంది పెన్షనర్లు జీవన ప్రమాణ కేంద్రాల్లో తమ లైఫ్ సర్టిఫికెట్ ఇస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు చాలా మందివి రిజెక్ట్ అవుతున్నాయి. దీనికి కారణాలు ఏంటంటే, మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓలో ఉన్న వివరాలు, ఆధార్ కార్డులో ఉన్న వివరాలు సరిపోలకపోవడం. దీన్ని డేటా మిస్మ్యాచ్ అంటారు. అలాగే ఆధార్లో ఒక తేదీ, సర్వీస్ బుక్లో ఒక తేదీ ఉంటే కంప్యూటర్ ఆటోమేటిక్గా తిరస్కరిస్తుంది. ఉదాహరణకు రికార్డుల్లో లక్ష్మీనారాయణ అని ఉండి ఆధార్లో ఎల్ నారాయణ అని ఉంటే సిస్టమ్ ఒప్పుకోవడం లేదు. ఒక్క అక్షరం తేడా ఉన్నా పెన్షన్ ఆగిపోతుంది. ఒకసారి పెన్షన్ ఆగిపోతే అది మళ్ళీ రావడానికి కనీసం నెల రోజులు ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. వృద్ధాప్యంలో ఇది మానసికంగా, ఆర్థికంగా చాలా పెద్ద భారం. ఇక ఈ ఇబ్బందులపై స్పందించిన కేంద్ర ప్రభుత్వం మరియు ఆధార్ సంస్థ కీలక వివరాలు ఇచ్చాయండి. ఆధార్ కార్డు అనేది కేవలం ఒక వ్యక్తిని గుర్తించడానికి మాత్రమే. అది పుట్టిన తేదీని ధృవీకరించే డాక్యుమెంట్ కాదు. అలాగే Supreme court తీర్పు ప్రకారం కూడా ఆధార్లో వివరాలు తప్పుగా ఉన్నాయని మీ ఒరిజినల్ సర్వీస్ రికార్డులను మార్చాల్సిన అవసరం లేదు. ఆధార్లో పేరు లేదా పుట్టిన తేదీ సరిపోలేదనే చిన్న కారణంతో పెన్షన్ లైఫ్ సర్టిఫికెట్ను ఇకపై అధికారులు రిజెక్ట్ చేయకూడదు. ఒకవేళ ఆన్లైన్లో రిజెక్ట్ అయినా పీపీఓ నెంబర్ మరియు సర్వీస్ బుక్ వివరాలు సరిగ్గా ఉంటే అధికారులు మాన్యువల్ వెరిఫికేషన్ ద్వారా ఆమోదించాలి. అలాగే టెలికాం పెన్షనర్ల కోసం సంపన్న, డిఫెన్స్ వారి కోసం స్పర్శ మరియు ఇతర విభాగాల భవిష్య పోర్టల్ వాడుతున్న అధికారులు ఈ రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. అలాగే మహిళా పెన్షనర్లకు పెళ్లి తర్వాత ఇంటి పేరు మారినా లేదా అబ్రివేషన్లలో మార్పులు ఉన్నా వాటిని పెద్దవిగా పరిగణించకూడదు. ఇక వృద్ధులను ఇబ్బంది పెట్టకుండా వారి పెన్షన్ కొనసాగేలా చూడటమే ఈ ఉత్తర్వుల ముఖ్య ఉద్దేశం. అలాగే ఇక ఏపీ పెన్షనర్ల విషయానికి వస్తే, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు కూడా జనవరి 1 నుంచి ఫిబ్రవరి 28 లోపు తమ లైఫ్ సర్టిఫికెట్లు సమర్పించాల్సి ఉంటుంది. ఈ కొత్త రూల్స్ అందరికీ వర్తిస్తాయి. ఆధార్ అనేది కేవలం ఒక సపోర్టింగ్ డాక్యుమెంట్ మాత్రమే. దానివల్ల పెన్షన్ ఆపే అధికారం ఎవరికీ లేదని గుర్తుంచుకోండి.